హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్న వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళ మీద ఉంది. బ్రీడ్ కూడా చూసుకోండి. మీకు హెచ్ఎఫ్ కంటే ఇది ఒక రేర్ బ్రీడ్ అండి. ఐర్షేర్ అంటారు లేదా డానిష్ అంటారు. చూసుకోవచ్చు, రెడ్ కలర్లో ఉంది. ఆ, మనకి స్వభావం కూడా ఎట్లుందో చూసుకోవచ్చు. దీని అడర్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి మీరు ఎట్లుందో. ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళ మీద ఉంది. ఆవు తనను కూడా తనట్లేదు కింద చేతులు పెడుతుంటే చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్లే మనకి ఒక పూటకి ఎనిమిది లీటర్ల నుంచి పది లీటర్ల మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. ఎందుకంటే రేర్ కలర్లో ఉంది. దాని హెడ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఆ, జెర్సీ మనకి ఈ టైప్లో మిక్సింగ్ ఉంది, హెచ్ఎఫ్కి జెర్సీకి మిక్సింగ్. ఇది ఒకటి చూసుకోవచ్చు. మనకి ఐర్ షేరు మనకి ఇది కూడా ఒక రేర్ కలర్ అండి. మనకి ఆ బ్రీడ్ కూడా రేర్ కలర్ చూసుకోండి మీరు. సైజు కానీ దీని ఒళ్ళు బలం కానీ చూసుకోండి. దీని పొదుగు కూడా ఎట్లుందో చూసుకోండి. పేపర్ సంక పిండితే మనకి ఇట్లా మెత్తగా అయిపోతుంది. మళ్ళీ పొదుగు పాలు వచ్చినప్పుడు మళ్ళీ వెడల్పుగా అయిపోతుంది. చూడండి, రేర్ కలర్లో ఆ, ఇలాంటి ఆవులు మన షెడ్కి ఒకటి రెండు ఉండాలి. మన పది ఆవులలో ఒకటి. ఇంకా వేరే వేరే బ్రీడ్లు ఉంటాయి, వైట్ మనకి హెచ్ఎఫ్, ఫెర్షియన్, హోలిస్టన్ లాంటివి. చూడండి, కలర్ బాగుంది, అంతే ఒళ్ళు బలం కూడా బాగుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఫర్ టైం వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్, అంటే రోజుకి ముప్పై లీటర్ల మధ్యలో ఉంది. ఇది కూడా ఒక కలర్ చూసుకోండి, హైర్ షేడ్ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉంది. ఆ, ఇది కూడా చాలా బాగుంది. లైన్ చూసుకోండి, దీని ఒళ్ళు బలం చూసుకోండి. ఆ, హైట్ విషయానికి వస్తే కొంచెం తక్కువ ఉంది. వెడల్పులో విషయానికి వచ్చినా, బలం విషయానికి వచ్చినా, బ్రీడ్ విషయానికి వచ్చినా, పొదుగు లైన్ కానీ మిల్క్ విషయానికి వచ్చినా కానీ ఎక్కువ ఉంది. ఇది కూడా milk capacity thirty litres per day వచ్చేసి, ఫర్ టైం వచ్చేసి మనకు పూటకు ముప్పై లీటర్లు. ఒకసారి చూడండి, మీకు అవగాహన కోసం.